యుద్ధం తీవ్రమవుతుందన్న ఆందోళనలను బేఖాతరు చేస్తూ ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణలోకి అమెరికా ప్రవేశించింది. ఇరాన్కు అత్యంత కీలకమైన నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణు కేంద్రాలపై అత్యంత ప్రమాదకర బంకర్ బ్లస్టర్ బాంబులను ప్రయోగించింది. ఇందుకోసం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన B-2 stealth బాంబర్లను వినియోగించింది. దాడులను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిచ్యుయేషనల్ రూమ్ నుంచి స్వయంగా పర్యవేక్షించారు. ఇరాన్ అణు సామర్థ్యాన్ని నాశనం చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. ఏ దేశం చేయలేని సాహసాన్ని అమెరికా సైన్యం చేసిందన్నారు.
ఇరాన్లోని కీలకమైన ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై శక్తిమంతమైన బంకర్ బస్టర్ బాంబులు, తోమహాక్ క్షిపణులతో అమెరికా సైన్యం విరుచుకుపడింది. కట్టుదిట్టమైన భద్రత మధ్య భూగర్భంలో 300 అడుగుల లోతున ఉండే ఫోర్డో అణుకేంద్రంపై ప్రమాదకర GBU-57 bunker బస్టర్ల బాంబులను ప్రయోగించింది. దాడిలో ఫోర్డో అణుశుద్ధి కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. ఫోర్డో అణుకేంద్రంపై 13,600 కిలోల బరువుగల 2 GBU-57 bunker బస్టర్లు సరిపోతాయని అమెరికా సైన్యం అంచనా వేసింది. కానీ ఈ ఆపరేషన్లో ఏకంగా 6ంటిని ప్రయోగించారు. ఇక ఇస్ఫహాన్, నతాంజ్ అణుకేంద్రాలపై దాదాపు 400 మైళ్ల దూరం నుంచి 30 తోమహాక్ క్షిపణుల్ని అమెరికా ప్రయోగించింది. ఇక్కడ కూడా 2 బంకర్ బ్లస్టర్లను అమెరికా ఉపయోగించినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇరాన్కు 2 వారాల గడువు ఇస్తామని అంతకుముందు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 2 రోజులు కూడా ఆగకుండా దాడులకు ఆదేశాలిచ్చారు. ఇరాన్పై దాడులను డొనాల్డ్ ట్రంప్ వైట్ హౌస్లోని సిచ్యువేషన్ రూమ్ నుంచి ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. సున్నితమైన సైనిక, గూఢచర్య విషయాలపై చర్చలు జరిపేందుకు వినియోగించే ఈ సిచ్యువేషన్ రూంలో ట్రంప్తో పాటు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఉన్నారు. వీరితో పాటు విదేశాంగ మంత్రి Marco Rubio, Joint Chiefs of Staff chair general Dan Caine, White House అధికారులు, మిడిల్ ఈస్ట్ దూత స్టీవ్ విట్కాఫ్ ఉన్నట్లు వైట్ హౌస్ తెలిపింది. ఇరాన్పై దాడులు చేసినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ప్రకటించారు. ఇరాన్ గగనతలం బయట నుంచే దాడులు చేసి తమ యుద్ధ విమానాలు సురక్షితంగా తిరిగొచ్చినట్లు తెలిపారు. ప్రపంచంలో మరే మిలిటరీకి ఇది సాధ్యం కాదని, ఇప్పుడిక శాంతికి సమయమని ట్రంప్ తెలిపారు. నిఘా సంస్థల అంచనా ప్రకారం ఫోర్డో అణుకేంద్రం నాశనమైందన్నారు. ఇజ్రాయెల్ వాయుసేనతో కలిసి దాడి చేసినట్లు అమెరికా అధ్యక్షుడు వెల్లడించారు.
A short time ago, the U.S. military carried out massive precision strikes on the three key nuclear facilities in the Iranian regime, Fordow, Natanz, and Esfahan.
Everybody heard those names for years as they built this horribly destructive enterprise.
These have been completely and totally obliterated.
Our objective was the destruction of Iran. Iran, the bully of the Middle East, must now make peace. If they do not, future attacks will be far greater and a lot easier. For 40 years, Iran has been saying death to America, death to Israel. They have been killing our people, blowing off their arms, blowing off their legs with roadside bombs. That was their specialty. We lost over 1,000 people, and hundreds of thousands throughout the Middle East and around the world have died as a direct result of their hate. In particular, so many were killed by their general, Qasem Soleimani. I decided a long time ago that I would not let this happen. It will not continue. With all of that being said, this cannot continue. There will be either peace or there will be tragedy for Iran far greater than we have witnessed over the last 8 days. Remember,
భూగర్భ అణు కేంద్రంపై అమెరికా దాడుల తర్వాత ఇరాన్ కూడా ప్రతీకార దాడులను ఉధృతం చేసింది. ఉత్తర సెంట్రల్ ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలపై బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేసింది. ఈ దాడుల పెద్ద పెద్ద భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఐడిఎఫ్ హెచ్చరికలతో ఇజ్రాయెల్ పౌరులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు అక్కడే ఉండాలని స్థానిక అధికారులు సూచించారు.
బంకర్ బస్టర్ బాంబు దాడులతో ఇరాన్లోని ఫోర్డో భూగర్భ అణు కేంద్రం పరిసరాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. పేలుళ్ల ధాటికి పర్వత భాగాల రంగు మారినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా వెల్లడైంది.